Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. మేలు చేయుటయందు విసుకకయుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. ఇంగ్లాండ్ దేశాన్ని విక్టోరియా రాణి పరిపాలించేటువంటి కాలంలో ఒక భీకర యుద్ధం జరిగింది. ఆ సమయంలో ఇంగ్లాండ్ తరపున వేల కొలది సైనికులు తమ ప్రాణాలకు తెగించి తమ దేశం తరపున పోరాడి శత్రువులు తమ దేశాన్ని నాశనం చేయకుండా కాపాడుకోగలిగినారు. తమ దేశాన్ని కాపాడడానికి తన సైనికులు ప్రాణాలకు తెగించి పోరాడినారు అన్న సంగతిని గ్రహించినటువంటి విక్టోరియా రాణి యుద్ధంలో పోరాడినటువంటి ప్రతి సైనికుణ్ణి సన్మానించాలని తీర్మానించుకుంది. ఒక్కొక్క సైనికుని పేరు పలుకుతూ ఉన్నప్పుడు సైనికులు మెట్లెక్కి సింహాసనంపై కూర్చున్నటువంటి విక్టోరియా రాణిని సమీపించినప్పుడు ఆమె ప్రతి ఒక్కరి మెడలో పూలదండ వేసి సత్కరించి అభినందిస్తూ ఉంది. అదే టైంలో ఒక సైనికుడి పేరు పిలిచినప్పుడు ఆ సైనికుడు యుద్ధంలో గాయపడి మరణపడకపై ఉన్నప్పుడు మంచం మీద అలాగే ఆ సైనికుణ్ణి విక్టోరియా రాణి సింహాసనం దగ్గరికి మోసుకొని వస్తున్న దృశ్యాన్ని చూసినటువంటి విక్టోరియా రాణి పరుగు పరుగున మెట్లు దిగి అతని దగ్గరికే వచ్చింది. తన దగ్గరకు దిగి వచ్చినటువంటి రాణిగారిని చూసినటువంటి ఆనందంతో ఆ సైనికుడు రెండు చేతులు జోడిస్తూ ఉంటే రాణిగారు ఆ రెండు చేతులు పట్టుకుని తన కళ్ళ నుండి సుడులు తిరుగుతున్నటువంటి కన్నీటిని, కృతజ్ఞతతో కూడినటువంటి కన్నీటిని ఆపుకోలేక, భలా నమ్మకమైన మంచి సైనికుడా, ప్రాణాలకు తెగించి పోరాడే నీలాంటి నమ్మకమైన సైనికులు ఈ దేశంలో ఇంకా మిగిలి ఉన్నారు కాబట్టే ఈ దేశ పరువు ప్రతిష్టలు ఇంకా మిగిలి ఉన్నాయి అని కృతజ్ఞతతో కూడినటువంటి కన్నీళ్లతో అతని మెడలో పూలమాల వేసి అతన్ని సత్కరించి అభినందించిందంట. దేవుని బిడ్డలారా, దేశం కోసం సేవ చేసినటువంటి ఆ సైనికుణ్ణి ఆ రాణి అంతగా అభినందిస్తూ ఉంటే, మరి దేవుని సేవ కోసం, దేవుని కోసము ప్రభువు నామములో నువ్వు చేసినటువంటి ప్రతి మంచి క్రియకు ఈ లోకమందు పరలోకమందు దేవుడు తప్పకుండా నీకు బహుమతిని ఇస్తాడు అన్న సంగతిని నీవు మర్చిపోవద్దు. మేలు చేయుటయందు విసుగక యుందాం, అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు తప్పకుండా పంట కోస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక దినం రాబోతుంది, మనమందరం దేవుని సింహాసనం చుట్టూ చేరతాం. వాని వాని క్రియ చొప్పున, మనం పడిన ప్రయాస చొప్పున, మనం చేసినటువంటి త్యాగాల చొప్పున, మనం అనుభవించినటువంటి నిందలు, బాధలు, కష్టాల చొప్పున మన ప్రభువైన యేసు ప్రతి ఒక్కరికి వాని వాని క్రియ చొప్పున తగిన ప్రతిఫలం ఇస్తాడు. అది ఒక రోజు వస్తుందని తప్పకుండా జ్ఞాపకం చేసుకో. నువ్వు పడ్డ కష్టానికి, నువ్వు చేసిన త్యాగానికి, నువ్వు రక్షించినటువంటి ఆత్మలను బట్టి నీవు కార్చిన కన్నీటిని బట్టి, నువ్వు కాపాడుకున్న విశ్వాసాన్ని బట్టి, నువ్వు కాపాడుకున్న సాక్ష్యాన్ని బట్టి, నువ్వు ముగించిన నీ పరుగును బట్టి, నీవు పోరాడినటువంటి మంచి పోరాటాన్ని బట్టి దేవుడు సంతోషించి సింహాసనం పైనుండి దిగి పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చి కన్నీళ్లతో భలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని చేత పిలిపించుకునే స్థితిలో నీవు ఉన్నావా? లేక మన నిర్లక్ష్యం, సోమరితనం, ధనాపేక్ష, సుఖభోగాలను బట్టి దేవుడు దుఃఖపడే స్థితిలో నీవు ఉన్నావా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని కోసం పోరాడినటువంటి సైనికుల వలె మనము దేవుని చేత అభినందనలు పొంది ఆయన చేత సత్కార్యము పొందుటకు ప్రభు మనకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడుతున్న విధానముకై నీకు స్తోత్రములు నాయన. దేశం కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన సైనికులను ఒక రాణి పూలదండ వేసి సన్మానిస్తూ ఉంటే, నీ రాజ్యం కోసం, ఆత్మల రక్షణ కోసం ప్రాణాలకు తెగించి సాతాను శక్తులతో పోరాడే నీ సేవకులను, నీ బిడ్డలను మీరెంతో గొప్పగా సన్మానిస్తారు నాయన. నీకు స్తోత్రములు తండ్రి. నీ రాజ్యములో మా పేరు పిలువబడినప్పుడు మేము పోరాడిన మంచి పోరాటాన్ని బట్టి, ముగించిన మా పరుగును బట్టి మీ సింహాసనం నుండి మీరు పరుగు పరుగున దిగివచ్చి భలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని నీ చేత మెప్పు పొందే కృప మాకందరికీ దయచేయండి నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి తండ్రి. నిర్లక్ష్య స్వభావంతో, సోమరితనంతో, ధనాపేక్షతో, సుఖభోగాలను బట్టి మీరు దుఃఖపడే స్థితిలో మేము ఉండకుండా ఈ రాజ్యమును కట్టుటకు, ఆత్మల రక్షణ కొరకు పరుగులు పెట్టుటకు సహాయం చేయండి. అలయక మేలు చేసితిమేని తప్పకుండా నీ నుంచి మేము ఫలం పొందుతాం తండ్రి. కాబట్టి మేలు చేయటందు విసుగకుండా ఉండాలి. అనేక ఆత్మలను రక్షించే విషయంలో ఎన్నో పోరాటాలు మా జీవితంలో ఎదురవుతుంటాయి తండ్రి. ఎన్నో బాధలు, శోధనలు, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అయినప్పటికీ సరే ఆ దేశ ప్రాణాలకు తెగించి వారు దేశ రక్షణ కొరకు శత్రువులు నాశనం చేయకుండా ఎలాగ కాపాడుకోగలిగినారు, మేము కూడా తండ్రి ప్రాణాలకు తెగించి నీ రాజ్యం కోసం పోరాడి నీ రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించేంత వరకు అలుపెరగని పోరాటంలో మాకందరికీ మీ శక్తిని, మీ బలాన్ని మీరు దయచేయండి. అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుమని మీ వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు తండ్రి. నీకు స్తోత్రాలు. నా ప్రియమైన తండ్రి, మమ్మల్ని అందరినీ దృష్టిస్తున్న దేవా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. కాబట్టి భలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని మీ చేత అనిపించుకోగలిగిన కృప ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.